నమస్కారం మహోదయ. మమ నామ శారద. అహం ప్రొద్దుటూరు నివాసామి. అహం గృహిణి. అహం క్రియాపదం పరిచయం కరోమి. అహం గ్రంథాలయం గచ్ఛామి. అహం జలం పిబామి. అహం చదరంగం క్రీడామి. అహం రామాయణం పఠామి. అహం కన్నడ వదామి. అహం తెలుగు గజల్స్ గజల్ లిఖామి. అహం చావి చిత్రం పశ్యామి. అహం సంస్కృత గ్రంథం నయామి. ధన్యవాదః. నమస్కారం. నా పేరు శారద. మేము ప్రొద్దుటూరులో ఉంటాము. నేను ఎంఏ ఎల్ఎల్బి చేసి అడ్వకేట్గా కొన్ని సంవత్సరాలు ప్రాక్టీస్ కూడా చేశాను. మా వారి జాబ్ ట్రాన్స్ఫర్ల వల్ల నేను ఒక దగ్గర ఉండి ప్రాక్టీస్ చేయడం, నా కెరియర్ డెవలప్ చేసుకోవడం కాలేదు. సో ఎక్కడికి వెళ్తే అక్కడ ఏదో ఒక అప్లికేషన్ పెట్టుకొని ఏదో ఒక చిన్న జాబ్ చేసేదాన్ని. లెక్చరర్గా చేసినాను, తర్వాత కౌన్సిలర్గా చేసినాను. ఈ హాస్పిటల్స్లో ప్రెగ్నెంట్ ఉమెన్ తీసుకోవాల్సిన జాగ్రత్తలు, వాళ్ళకి న్యూట్రిషియస్ ఫుడ్ ఎలా తీసుకోవాలి, ఇలాంటి విషయాల్లో కౌన్సిలింగ్ చేస్తూ, తర్వాత లీగల్ ఉమెన్ లీగల్ రైట్స్ గురించి ప్రచారం చేస్తూ ఇలా చేసేదాన్ని. కాకపోతే ఈ సంస్కృతం నేర్చుకోవాలన్న ఆలోచన కూడా వచ్చేది కాదు. ఎందుకు అంటే ఈ సంస్కృతం అనేది పండితులకి, వేదాలు చదివే వాళ్ళకి వాళ్ళకి మాత్రమే అవసరం అని అనుకునేదాన్ని నేను. ఈ మధ్యకాలంలో ఈ యూట్యూబ్లో వచ్చే వీడియోలు చూస్తుంటే నిజమే, సంస్కృతం కూడా అవసరం, మనం లాంగ్వేజెస్ నేర్చుకోవడము, అందులో సంస్కృతం చాలా ఇంపార్టెంట్. ఎలా అంటే మనకి అమ్మ అమ్మమ్మ ఎలా ముఖ్యమో మన మాతృభాష అయినటువంటి తెలుగు కానివ్వండి, ఇంకా చాలా లాంగ్వేజెస్కి మాతృభాష సంస్కృతం. సో అలాంటి మూలం అయినటువంటి సంస్కృతాన్ని మనం మర్చిపోతున్నాము. మన అమ్మను అమ్మమ్మను మర్చిపోవడం ఎంత మంచిది కాదో అలా సంస్కృతాన్ని మర్చిపోవడం కూడా మంచిది కాదు మనం. సో నేర్చుకోవాలనే ఉద్దేశంతో అనుకుంటుంటిని.
అది అంటారు కదా అనుకోకుండా కోఇన్సిడెన్స్, అలా ఒక వాట్సాప్ గ్రూప్లో ఈ మెసేజ్ వచ్చిందనమాట, టెన్ డేస్ సంస్కృతం బోధించేది అని. వెంటనే నేను జాయిన్ అయిపోయాను. అసలు మన శివ ఆచార్యుల వారు ఎంత ఓపికగా, ఎంత పద్ధతిగా, ఎంత స్ట్రిక్ట్గా నేర్పిస్తూ మనల్ని చాలా బాగా నేర్పించారు మనకి. సార్ మాట విని మనం బాగా నేర్చుకున్నట్లయితే ముందు ముందు సంస్కృత గ్రంథాలను, వేదాలను అవన్నీ కూడా చదివి మనము అర్థం చేసుకోవచ్చు. మన కల్చర్ ఏంటి, మన సనాతన ధర్మం ఏంటి, ఇవన్నీ కూడా ఈ సంస్కృత గ్రంథాల్లో నిక్షిప్తమై ఉందని అంటున్నారు కదా, అవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంత మంచి అవకాశం ఇస్తూ మనల్ని ఈ రకంగా డెవలప్ చేయడానికి, అభివృద్ధి చేయడానికి, సంస్కృతం నేర్చుకోవడానికి దోహదం చేసినటువంటి ఆచార్యుల వారికి మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనము ఆచార్యుల వారు చెప్పినట్లు నేర్చుకొని మిగతా కోర్సెస్ కూడా పరీక్షలు రాసి ఉత్తీర్ణులమైనామంటే మన కెరీర్ పరంగా కూడా అవకాశాలు ఉంటాయని చెప్పారు. అలా కాకపోయినా సరే మన సనాతన ధర్మాన్ని రక్షించడానికి మూలమైనటువంటి సంస్కృతాన్ని మనము నేర్చుకోవడం చాలా చాలా అవసరం. ఇందులో శివ ఆచార్యుల వారు చేస్తున్నటువంటి కృషి చాలా చాలా శ్లాఘనీయం అని చెప్పొచ్చు. మనం నేర్చుకుంటూ మన భారతదేశంలోనే కాకుండా ఇంకా ఇతర దేశాలలో కూడా దీన్ని వ్యాప్తి చేయడానికి మన వంతు కృషిని మనం చేద్దాం. ఇప్పుడు అమెరికా నుంచి కూడా జాయిన్ అయ్యారు కదా క్లాస్, ఆ రకంగా విదేశాల్లో ఉన్న వాళ్ళకు కూడా మనము ఇలాంటి శిక్షణ తరగతులు చేయడం వల్ల అది సాధ్యమవుతుంది. మన సంస్కృతాన్ని మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము. ఇంత మంచి సహాయం చేస్తూ, ఇంత బాగా సేవ చేస్తూ సంస్కృతాన్ని రక్షించడానికి ఎంతగానో కృషి చేస్తున్న శివ ఆచార్యుల వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ధన్యవాదాలు.